పుట్టిన తేదీ ప్రకారం వారి మనస్తత్వం, అదృష్టం, నైపుణ్యాలు. ఒకటవ తేదీలో పుట్టినవారు చాలా గొప్ప లక్ష్యాన్ని కలిగి ఉంటారు. వీరు చాలా స్వతంత్రంగా ఉండాలని కోరుకుంటారు. ఇతరుల కింద పనిచేయడానికి ఏమాత్రం ఒప్పుకోరు. వీరికి బిజినెస్ రన్ చేసే కెపాసిటీ ఎక్కువగా ఉంటుంది. వీరికి ప్రపంచాన్ని నడిపించే అంత జ్ఞానాన్ని కలిగి ఉంటారు. పెద్ద పెద్ద సంస్థలని నడుపుతారు. ఇతరులను బాగా మోటివేట్ చేస్తారు. ఇతరులకు సహాయం చేయడానికి ముందుంటారు. ఆర్థిక విషయంలో డబ్బుని చాలా వెనక వేసుకుంటారు. పొదుపుగా వాడుకుంటారు. కష్టపడడానికి ముందుంటారు. కష్టంలో కూడా ఇష్టాన్ని చూసుకుంటూ విజయాన్ని పొందుతారు. వీరికి ఉన్న సమస్యలను వీరే తొలగించుకుంటారు. ప్రతి పనిలో కూడా వీరి ఏకాగ్రతను చూపుతూ సమగ్రతతో ఉంటారు. రెండవ తేదీలో పుట్టినవారు వీరి మనసు చాలా సున్నితత్వంగా ఉంటుంది. వీరి అందాన్ని, అటెన్ అటెన్షన్ని ఇష్టపడతారు. వెరీ సున్నిత స్వభావం వీరిని చాలా ఎమోషనల్గా ఉండేలా చేస్తుంది. ఇతరుల ఆలోచనలు ఎలా ఉన్నాయో గ్రహించి ప్రశాంతత కలగడానికి సహాయపడతారు. మ్యూజికల్ ఎబిలిటీ ఉంటుంది. మూడవ తేదీలో పుట్టినవారు వీరికి చాలా క్రియేటివ్ టాలెంట్ ఉంటుంది. మనసులో చాలా కలలు ఉంటాయి. వీరికి ఆర్ట్స్ మరియు పెయింటింగ్లో మంచి టాలెంట్ ఉంటుంది. వీరికి అత్యుత్సాహం ఎక్కువగా ఉంటుంది. వాడి విజయం కోసం ఇతరులని ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. మీరు విజయాన్ని అందరితో పంచుకుంటూ ఉంటారు. వీరి మనసు చాలా సున్నితమైనది కూడా. వీరికి ఎక్కువగా తొందరపాటు ఉంటుంది. తొందరపాటుతో మీరు అనుకున్నవన్నీ కూడా చేయలేరు. నాలుగవ తేదీలో పుట్టినవారు ఈ తేదీలో పుట్టినవారు చాలా హార్డ్ వర్క్ చేస్తారు. నీతి నియమాలు కలిగి ఉంటారు. చాలా క్రమశిక్షణ కలిగిన బాధ్యత కలిగిన వాళ్ళు. వీరి బాధ్యతలను చాలా సీరియస్గా తీసుకుంటారు. కుటుంబాన్ని చాలా ప్రేమిస్తారు. సహ ఉద్యోగులు, రిలేటివ్స్ వీరిపైన ఆధారపడతారు. ఐదవ తేదీలో పుట్టినవారు అడ్వెంచర్, ట్రావెల్, మార్పుని ఇష్టపడతారు. వీరికి చాలా క్యూరియాసిటీ ఉంటుంది. ఎగ్జైట్మెంట్ని కోరుకుంటారు. ఎక్కడైనా అడ్జస్ట్ అయ్యే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరు చాలా త్వరగా బోర్ ఫీల్ అవుతారు. వీరు కొంచెం బాధ్యతారహితంగా ఉంటారు. కాబట్టి క్రమశిక్షణ నేర్చుకోవాలి. ఆరవ తేదీలో పుట్టినవారు మీ ఫ్యామిలీ ఓరియంటెడ్గా వర్క్ని బ్యాలెన్స్గా మేనేజ్ చేస్తారు. ఇతరుల సంరక్షణ బాధ్యత తీసుకుంటారు. వీరు చాలా బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తారు. వీరి ఫోకస్ ఎక్కువ రిలేషన్స్ పైన ఉంటుంది. ఇతరులకు సహాయం చేయాలని కోరుకుంటాడు. వీడు చాలా నిజాయితీ పరులు. వీరిని ఇతరులను అర్థం చేసుకునే మనస్తత్వం కలిగి ఉంటారు. ఏడవ తేదీలో పుట్టినవారు వీరిది చాలా డెవలప్మెంట్ మైండ్. ఆధ్యాత్మికంగా తాత్వికముగా ఉంటారు. మీ ఎబిలిటీస్ అన్నీ ఉపయోగించుకుంటారు. వీడు చాలా ఎనబిలిటీగా ఉంటారు. వీరు ఖచ్చితంగా ధ్యానం చేయాలి. వీరికి కొంచెం కోపం ఎక్కువగా ఉంటుంది. దానిని తట్టుకుని జీవితంలో ముందడుగు వేయాలి.
ఎనిమిదవ తేదీల్లో పుట్టినవారు బిజినెస్పై మంచి టాలెంట్ ఉంటుంది. వ్యాపారంలో మీ అడుగు చాలా ఆమె ఒరిజినల్, క్రియేటివ్, డేరింగ్గా ఉంటుంది. పార్ట్నర్షిప్లకి దూరంగా ఉండడం మంచిది. లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువగా ఉంటాయి. సెల్ఫ్ డెవలప్మెంట్ వీరికే కని కలిసొస్తాయి. సెల్ఫ్ డెవలప్మెంట్ వారికే కలిసొస్తుంది. తొమ్మిదవ తేదీల్లో పుట్టినవారు వీడిది చాలా బ్రాడ్ మైండ్, చాలా ఆదర్శవాదంగా ఉంటారు. చాలామంది ఆర్టిస్టులు ఈ నెంబర్ పైన పుట్టారు. త్యాగం చేసే గుణం ఎక్కువగా ఉంటుంది. క్షమించే గుణాన్ని అలవర్చుకోవాల్సి ఉంటుంది. తొమ్మిదవ తేదీలో పుట్టినవారు గొప్ప గుణాలు మరియు గొప్ప విజయాలను అందుకుంటారు. పదవ తేదీల్లో పుట్టినవారు చాలా లక్ష్య సాధన కలిగి ఉంటారు. స్వతంత్రం కోసం కష్టపడతారు. బలమైన లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి. సక్సెస్ కోసం చాలా కష్టపడతారు. వీరిది చాలా షార్ప్ మైండ్ అని చెప్పవచ్చు. అనలిటికల్ స్కిల్స్ కలిగి ఉంటారు. దేన్నైనా కూడా చాలా పక్కాగా ప్లాన్ చేసి ఆర్గనైజ్ చేస్తూ ఉంటారు. ఒక ప్రణాళికబద్ధంగా వీడు ముందుకు నడుచుకుంటూ వెళ్తారు. జీవితంలో ఎదగడానికి వీరి ప్రణాళిక వీరికి ఉపయోగపడతారు. పదకొండవ తేదీల్లో పుట్టినవారు ఆదర్శవాదంగా ఉంటారు. వాస్తవాన్ని తెలుసుకోవడానికి మంచి ఐడియా ఉంటుంది. ఎదుటివారి అంతర్గత ఆలోచనలు ముందుగా తెలుసుకునే సత్తా ఉంటుంది. ఇతరులను చాలా మోటివేట్ చేస్తాడు. చాలా సెన్సిటివ్గా ఉంటారు. మీరు చాలా ఎమోషనల్గా ఉంటారు ప్రతి విషయంలో కూడా. ఇక పన్నెండవ తేదీలో పుట్టినవారు వీరి కళాత్మక టాలెంట్ ఎక్కువగా ఉంటుంది. చాలా ఊహాత్మకంగా ఎక్కువగా ఉంటుంది. స్టోరీస్, జోక్స్ వంటి వాటితో అందరినీ ఎంటర్టైన్ చేస్తూ ఉంటారు. ఇతరులతో పోల్చుకుంటే ఏదైనా అనారోగ్యం కలిగినప్పుడు వీరి శరీరంలో తొందరగా ఉపశమనం కలుగుతుంది. వీరికి వెర్బల్ రైటింగ్ స్కిల్స్ బాగా ఉంటాయి. పదమూడవ తేదీలో పుట్టినవారు ఫ్యామిలీ, ట్రెడిషనల్ కమ్యూనిటీ పైన చాలా ప్రేమ ఉంటుంది. వీరు నేచర్ని ఇష్టపడతారు. ప్రతి విషయంలో డీటెయిల్స్గా కోరుకుంటారు. వీరు హార్డ్ వర్క్ చాలా ఎక్కువగా చేస్తారు. వీరి విషయంలో మాత్రం జాగ్రత్త వహిస్తారు. పనిచేసే తత్వం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు కొంచెం ముందు చెబుతూ ఉండాలి, జాగ్రత్తగా వహించాలి. పద్నాలుగవ తేదీల్లో పుట్టినవారు మార్పు, అత్యుత్సాహం, ట్రావెలింగ్ ఇష్టపడతారు. చాలా యోగ్యతగా ఉంటారు. రైటర్, ఎడిటర్గా రాణిస్తారు. పదిహేడవ పదిహేనవ తేదీలో పుట్టినవారు పదిహేనవ తేదీలో పుట్టినవారు చాలా క్రియేటివ్గా ఉంటారు. కళాత్మకమైన వాళ్ళు వీడు.
వీడు విజువల్స్ ఆర్ట్స్, వేడి కాలిగ్రఫీ ఇష్టపడతాడు. వీరి జీవితంలో బెస్ట్గా ఉండాలని అనుకుంటారు. పదహారవ తేదీన పుట్టిన వారికి ఆధ్యాత్మిక విలువలు కలిగి ఉంటారు. ఏకాగ్రత చాలా బాగుంటుంది. ప్రతి విషయంలో కూడా ఏకాగ్రతతో పనిచేస్తారు. సమగ్రతతో సాధిస్తారు. ఐకమత్యంతో ఉంటారు. నలుగురి సంతోషాన్ని కోరుకుంటారు. పదిహేడవ తేదీల్లో పుట్టినవారు చాలా ప్రతిష్టాత్మకమైన వ్యక్తులు. బిజినెస్ మరియు ఫైనాన్స్లో మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఎక్సలెంట్ స్కిల్స్ ఉంటాయి. చాలా స్వతంత్ర భావం కలిగి ఉంటారు. మంచి జడ్జ్మెంట్ టాలెంట్ ఉంటుంది. సెల్ఫ్ కాన్ఫిడెంట్ని కలిగి ఉంటారు. ఇక పద్దెనిమిదవ తేదీల్లో పుట్టినవారు లీడర్, మేనేజింగ్ క్వాలిటీస్ ఎక్కువగా ఉంటాయి. వీటి వల్ల బిజినెస్లో రాణిస్తారు. ఇతరులకి ఇన్స్పిరేషనల్గా ఉంటారు. రాజకీయాలలో, ఆర్ట్స్, న్యాయసే న్యాయసేవలో వీరికి మంచి ప్రావీణ్యం కలిగి ఉంటుంది. మనుషుల ఆలోచనలు, విధానాలను, సమాజాన్ని మార్పు చేయాలని ఆరాటపడుతూ ఉంటారు. పంతొమ్మిదవ తేదీలో పుట్టినవారు స్వతంత్ర కోసం స్వతంత్రత కోసం చాలా కష్టపడతారు. రిస్క్ తీసుకోవడానికి సిద్ధంగా ఉంటారు. మార్పులను ఇష్టపడతారు. ఉన్నత హోదాల కోసం కష్టపడుతూ ఉంటారు. ఇరవైవ తేదీల్లో పుట్టినవారు చాలా సెన్సిటివ్ మనస్తత్వం కలిగి ఉంటారు. ఇతరుల ఫీలింగ్స్ని ఇట్టే కనిపెట్టేస్తారు. మీరు చాలా ఎమోషనల్గా ఉంటారు. జీవితాన్ని చాలా బాగా మేనేజ్ చేస్తారు. లైఫ్లో సమస్యలు తగ్గుతాయి. మీరు ముఖ్యంగా అందం, సామరస్యంతో రాణిస్తారు. ఇరవై ఒకటవ తేదీల్లో పుట్టినవారు వీరు చాలా క్రియేటివ్గా ఉంటారు. సక్సెస్ అవ్వడానికి చాలా కష్టపడతారు. పట్టుదల ఉంటుంది. ఇతరులతో బాగా కలిసిపోతారు. రైటింగ్ స్కిల్స్ ఉంటాయి. చాలా ప్రోత్సాహకంగా ఉంటారు. ఇరవై రెండవ తేదీల్లో పుట్టినవారు లీడర్, ఆర్గనైజర్గా రాణిస్తారు. వీటిల్లో సక్సెస్ అవ్వాలనే లక్ష్యం ఉంటుంది. ఫస్ట్ ఇంప్రెషన్ పైన ఆధారపడి ఉంటారు. చాలా ప్రాక్టికల్గా ఉంటారు. ఆదర్శవంతంగా కలిగి ఉంటారు. ఇరవై మూడవ తేదీల్లో పుట్టినవారు జీవితం అడ్వెంచర్, దాన్ని పూర్తిగా అనుభవించాలి అని అనుకుంటారు. మీ అనుభవాలు చెప్పే ఇతరుల చేతుల్లో మోసపోవడం కరెక్ట్ కాదని అనుకుంటారు. చాలా సర్దుకుపోయే తత్వం ఉంటుంది. రిలేషన్స్ని తేలికగా కలుపుకుంటారు. దీనివల్ల జీవితంలో చాలామంది కలుస్తారు. ఇరవై నాలుగవ తేదీల్లో పుట్టినవారు మీరు ఫ్యామిలీ ఓరియంటల్ సంబంధాల్లో సామరస్యం కలిగి ఉంటారు.
చాలా ఎమోషనల్ అండ్ సెన్సిటివ్గా కలిగి ఉంటారు. సంబంధాల్లో ముఖ్యమైన సామరస్యాన్ని మెయింటైన్ చేస్తారు. ఇతరుల ఇబ్బందులు ఉంటే వారిని ఓదార్చుతారు. చాలా ఓర్పు కలిగి ఉంటారు. ప్రతి విషయంలో ప్రణాళిక ముఖ్యంగా ఉండేలా చూసుకుంటారు. ఇరవై ఐదవ తేదీల్లో పుట్టినవారు లైఫ్ని లాజికల్గా అనుభవిస్తారు. ఏదైనా ఒక విషయంపై పూర్తిగా పరిశీలించడం, రీసెర్చ్ చేసే సత్తా ఉంటుంది. సైన్స్, టీచింగ్, ఫిజిలో ఫిజిలాఫసీ ఫిలాసఫీపై సైకాలజీపై సక్సెస్ అవుతారు. ఇక ఇరవై ఆరవ తేదీల్లో పుట్టినవారు బిజినెస్లో మంచి అభిప్రాయం ఉంటుంది. వ్యాపారంలో అడుగు పెట్టడానికి క్రియేటివ్గా మరియు డేరింగ్గా ఉంటారు. మీరేం చేసినా జడ్జ్మెంట్ని కోరుకుంటారు. మంచి మేనేజర్, ఆర్గనైజర్గా ఉండాలనుకుంటారు. పెద్ద పెద్ద ప్రాజెక్టులను హ్యాండిల్ చేయగలుగుతారు. ఇరవై ఏడవ తేదీలో పుట్టినవారు మీరు పుట్టుకతోనే లీడర్గా ఉంటారు. ఇతరులను బాగా ప్రోత్సహిస్తారు. రాజకీయాల్లో, న్యాయరంగంలో రాణిస్తారు. మనుషుల్ని బాగా అర్థం చేసుకుంటారు. ఇరవై ఎనిమిదవ తేదీల్లో పుట్టినవారు లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువగా ఉంటాయి. కానీ ఉద్యోగంలో కోఆపరేషన్ ఉంటే అవి పనిచేస్తాయి. స్వతంత్ర భావం కలిగి ఉంటారు. ఇక ఇరవై తొమ్మిదవ తేదీల్లో పుట్టినవారు చాలా కళాత్మకంగా ఉంటారు. మీ ఆలోచనలు అద్భుతంగా ఉంటాయి. ఇక ముప్పైవ తేదీల్లో పుట్టినవారు చాలా క్రియేటివ్ టాలెంట్ ఉంటుంది. రైటింగ్ స్కిల్స్ ఎక్కువగా ఉంటాయి. అన్ని విషయాల్లో మంచి టాలెంట్ ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్.